Crowd strike update కారణంగా ప్రపంచం మొత్తం అల్లకల్లోలమైంది. ప్రపంచంలోని అనేక దేశాలు crowd స్ట్రైక్ కారణంగా ఇబ్బందులు పడితే చైనాలో కంపెనీలు మాత్రం ఎలాంటి ఇబ్బంది పడలేదు. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 4500కు పైగా విమానాలు రద్దయితే చైనాలో మాత్రం ఒక్క విమానం కూడా రద్దు కాలేదు. అయితే దీని వెనుక china పెద్ద ప్లాన్ ఉంది. ప్రపంచంలోని అనేక దేశాలు crowd స్ట్రైక్ ను వినియోగిస్తున్న china నిబంధనల ప్రకారం గ్లోబల్ క్లౌడ్ సర్వీసులను అక్కడి స్థానిక సంస్థలే నిర్వహించాల్సి ఉంటుంది. దీంతో అక్కడున్న కంపెనీలు crowd స్ట్రైక్ ను వినియోగించడం లేదు.
మైక్రోసాఫ్ట్ విండోస్లో తలెత్తిన సమస్య కారణంగా ప్రపంచం మొత్తం కొన్ని గంటల పాటు అల్లల్లాడిపోయింది. అనేక దేశాల్లోని ప్రధాన బ్యాంకులు, విమానయాన సంస్థలు, ప్రముఖ IT కంపెనీల సేవల్లో తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ టెక్నికల్ సమస్య కారణంగా ప్రపంచం మొత్తం విమాన సేవలు నిలిచిపోయాయి. ప్రపంచవ్యాప్తంగా వేలాది విమానాల రాకపోకలు రద్దయ్యాయి. ఈ సమస్య వెనుక సెక్యూరిటీ ఇష్యూ, సైబర్ దాడి వంటివేం లేదని మైక్రోసాఫ్ట్కు సైబర్ సెక్యూరిటీ సేవలందించే crowd స్ట్రైక్ తెలిపింది. మైక్రోసాఫ్ట్ విండోస్తో పనిచేసే కంప్యూటర్లలో తాము విడుదల చేసిన అప్డేట్లో లోపాల కారణంగానే సమస్య తలెత్తిందని crowd స్ట్రైక్ వెల్లడించింది. కొద్ది గంటల్లోనే సమస్యను గుర్తించామని, దాన్ని పరిష్కరించామని మైక్రోసాఫ్ట్ ప్రకటించింది. తాజా సాంకేతిక సమస్యతో మైక్రోసాఫ్ట్ సంస్థ సేవలు అంతర్జాతీయంగా ప్రభావితమయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా దిగ్గజ టెక్ సంస్థ సేవలను పొందుతున్న అనేక సంస్థలకు తమ కంప్యూటర్లను యాక్సెస్ చేసే వీలు లేకుండా పోయింది. వేల మంది యూజర్లకు బ్లూ స్క్రీన్ ఎర్రర్ వచ్చింది. అయితే ఈ ప్రభావం అసలు china పైన పడలేదు. అక్కడ విమాన సర్వీసులు, బ్యాంకులు ఎప్పటిలాగానే కొనసాగాయి. crowd స్ట్రైక్ అప్డేట్ కావడంతో ప్రపంచవ్యాప్తంగా ఈ సాంకేతిక సమస్య తలెత్తినట్లు మైక్రోసాఫ్ట్ ప్రకటించింది. అమెరికాకు చెందిన ఈ సైబర్ సెక్యూరిటీ సంస్థ విండోస్తో పాటు దిగ్గజ IT సంస్థలకు అడ్వాన్స్డ్ సెక్యూరిటీని అందిస్తుంది. కానీ చైనాలో మాత్రం చాలా తక్కువ కంపెనీలే క్రౌడ్ స్ట్రైక్ను వినియోగిస్తున్నాయి. అది కూడా china వేదికగా పనిచేస్తున్న కొన్ని అమెరికా సంస్థలు మాత్రమే దీనిని వాడుతున్నాయి. దీంతో ఈ సమస్య చైనాపై పెద్దగా ప్రభావం చూపలేదు. చైనాలోని మైక్రోసాఫ్ట్ క్లౌడ్ సర్వీసులను స్థానిక భాగస్వామి అయిన 21 వయానెట్ నిర్వహిస్తోంది. china నిబంధనల ప్రకారం గ్లోబల్ క్లౌడ్ సర్వీసులను అక్కడి స్థానిక సంస్థలే నిర్వహించాల్సి ఉంటుంది. అందుకే మైక్రోసాఫ్ట్ క్లౌడ్ సేవలను 21 వయానెట్కు అప్పగించింది. అందువల్ల మైక్రోసాఫ్ట్ కార్యకలాపాలు మిగతా దేశాలతో పోలిస్తే చైనాలో భిన్నంగా ఉంటాయి. అంతేకాకుండా ఇతర దేశాల్లో సైబర్ ముప్పుని గాని, ఇతర సాంకేతిక సమస్యలు తలెత్తినప్పుడు వాటి ప్రభావం దేశంపై పడకుండా china సొంతంగా పటిష్ట సాంకేతిక వ్యవస్థను, అభివృద్ధి చేసుకుంది. ఈ కారణం వల్లనే సాంకేతికత సమస్యతో ప్రపంచవ్యాప్తంగా ఉక్కిరిబిక్కిరి అయిన చైనాలో దాని ప్రభావం పడలేదు. విండోస్లో తలెత్తిన క్రౌడ్ స్ట్రైక్ సమస్య ప్రపంచవ్యాప్తంగా 8.5 మిలియన్ల కంప్యూటర్లపై పడినట్లు మైక్రోసాఫ్ట్ వెల్లడించింది. అయితే విమాన సర్వీసులతో పాటు వివిధ వ్యాపారాలపై ప్రభావం పడినా చాలా వరకు పర్సనల్ కంప్యూటర్లలో మాత్రం కనిపించలేదు. క్రౌడ్ స్ట్రైక్ సెక్యూరిటీని ప్రముఖ IT సంస్థలు, సైబర్ దాడుల ముప్పు పొంచి ఉండే కీలక సంస్థలే ఉపయోగిస్తాయి. పర్సనల్ కంప్యూటర్లలో క్రౌడ్ స్ట్రైక్ ఉపయోగించే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. దీంతో దీని ప్రభావం కనిపించలేదని మైక్రోసాఫ్ట్ వెల్లడించింది. ఇక మైక్రోసాఫ్ట్ సర్వర్లలో సాంకేతిక సమస్యతో అమెరికన్ ఎయిర్లైన్స్, డెల్టా వంటి విమాన సంస్థలతో పాటు వీసా, ఏడీటీ సెక్యూరిటీ, అమెజాన్ వంటి దిగ్గజ సంస్థలు ఇబ్బంది పడ్డాయి. ఆస్ట్రేలియాలో ప్రధాన మీడియా సంస్థలైన ABC, Sky News TV, radio ప్రసారాలు నిలిచిపోయాయి. బ్రిటన్, ఐరోపా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్ సహా వేర్వేరు దేశాల్లోని ఎయిర్పోర్టుల్లో ప్రయాణికులకు బోర్డింగ్ పాసులు జారీ సహా ఇతర సేవలు అందించడానికి వీల్లేకుండా పోయింది. ఇక భారత్లోని బ్యాంకులు తక్కువ సమయంలోనే సమస్యను సరిదిద్ది మళ్లీ కార్యకలాపాలను సాధారణ స్థితికి తీసుకురాగలిగాయి. అంతేకాక దేశీయ స్టాక్ ఎక్స్చేంజీలు ఎన్ఎస్ఈ, బీఎస్ఈ నిరాటంకంగా తమ కార్యకలాపాలు నిర్వహించాయి. కానీ ఈ వ్యవహారం స్టాక్ మార్కెట్పై ప్రభావం చూపింది. వివిధ రంగాల షేర్ల ధరలు క్షీణించాయి. మైక్రోసాఫ్ట్ విండోస్ ఉన్న కంప్యూటర్లలో బ్లూ స్క్రీన్ ఎర్రర్ రావడంతో చాలా సిస్టమ్లు ఒక్కసారిగా షట్డౌన్, రీస్టార్ట్ అయ్యాయి. సాధారణంగా హార్డ్వేర్, సాఫ్ట్వేర్ సమస్యల వల్ల ఇలాంటి ఎర్రర్స్ తలెత్తుతాయి. ఇప్పుడు కూడా క్రౌడ్ స్ట్రైక్ కారణంగా ఎర్రర్ తలెత్తడంతో కొన్ని గంటల్లోనే మైక్రోసాఫ్ట్ సంస్థ దానిని సరిదిద్దింది.